ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. తిరుమల తిరుపతి దేవస్థానం సంబంధించి బట్టి మరొక లేటెస్ట్ అప్డేట్ కూడా రావడం జరిగిందండి. మే నెలకు సంబంధించి బట్టి స్వామివారి యొక్క దర్శన టికెట్లో భాగంగా మనకి ఈ నెల అంటే ఫిబ్రవరి నెల ఇరవై నాలుగో తారీఖున ఉదయం పది గంటలకి శ్రీవారి యొక్క మూడు వందల రూపాయల దర్శన టికెట్లు అయితే విడుదల చేయడం జరుగుతుందండి. ఇది టీటీడీకి సంబంధించి బట్టి అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో T T Devasthanam dot A P dot G O V dot in వెబ్సైట్లోకి మీ యొక్క మొబైల్ నెంబర్ తోటి లాగిన్ అవి ఈ స్వామివారి యొక్క మూడు వందల రూపాయల దర్శన టికెట్ అన్నది బుక్ చేసుకోవాలండి. ఒక మొబైల్ నెంబర్ ఐడి మీద వచ్చేసి మ్యాక్సిమం ఒక సిక్స్ మెంబర్స్ వరకు కూడా టికెట్ బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. మూడు వందల రూపాయలు అంటే మనకి ఈచ్ పర్సన్ అండి. అదేవిధంగా మనకి అదే రోజున అంటే ఇరవై నాలుగో తారీఖున మధ్యాహ్నం మూడు గంటలకి తిరుపతిలోను అదేవిధంగా తిరుమల కొండపైన కూడా ఉండడానికి కావాల్సినటువంటి అకామిడేషన్ కూడా విడుదలవడం జరుగుతుందండి. మీకు అకామిడేషన్ బుక్ చేసుకునేటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో మనకి మే నెలకు సంబంధించి బట్టి సోమవారి దర్శన టికెట్లని ఏదో ఒక రకమైనటువంటి ఆర్జిత సేవలు కానీ, లేదా మూడు వందల రూపాయల దర్శన టికెట్ కానీ, లేదా మనకి అంగప్రదక్షిణ కానీ, సీనియర్ సిటిజన్ కోటా కానీ, ఫిజికల్ ఛాలెంజర్ పర్సన్కి సంబంధించిన కోటాలో భాగంగా ఏదో ఒక రకమైనటువంటి స్వామివారి యొక్క దర్శన టికెట్లు ఆన్లైన్లో ఎవరైతే బుక్ చేసుకున్నారో వీళ్ళు మాత్రమే మనకి అకామిడేషన్ కూడా ఆన్లైన్లో బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. మీరు ఏ మొబైల్ నెంబర్తో అయితే స్వామివారికి దర్శన టికెట్ బుక్ చేసుకున్నారో సేమ్ అదే మొబైల్ నెంబర్తో మీరు లాగిన్ అవి తర్వాత మీకు అకామిడేషన్ అనేది మనకు మధ్యాహ్నం మూడు గంటలకి విడుదలవుతుంది. కాబట్టి మీరు బుక్ చేసుకున్నటువంటి టికెట్ ఏదైతే ఉందో దాని మీద మీరు క్లిక్ చేసినట్లయితే అకామిడేషన్ అన్నదాన్ని మనకి రైట్ సైడ్ అయితే ఓపెన్ అవుతుందండి. కింద ఒక కాలము హైలైట్ అవుతూ ఉంటుంది మనకి, అంటే బ్లూ కలర్లో. దాని మీద మీరు క్లిక్ చేసినట్లయితే అకామిడేషన్ అన్నది మీరు బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. మనకి అక్కడ ఆన్లైన్లో అయితే మనకి క్యాలెండర్లో మీకు రెండు డేట్లు అయితే చూపించడం జరుగుతుంది. మీరు టికెట్ బుక్ చేసుకున్నటువంటి డేట్కి అదేవిధంగా ఆ ముందు రోజు కూడా మీకు అంటే టూ డేస్కి మీకు సోమవారికి అకామిడేషన్ డేట్లు అన్నది అక్కడ హైలైట్ అవ్వడం జరుగుతుందండి. మీకు నచ్చినటువంటి డేట్ని చూస్ చేసుకుని మీరు అకామిడేషన్ అన్నది బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఆన్లైన్లో అకామిడేషన్ అంటే మనకి వంద రూపాయల రూము, వెయ్యి రూపాయల రూము, అదేవిధంగా పదిహేను వందల వరకు కూడా మీకు ఆన్లైన్లో ముందుగానే రూమ్స్ అన్నది బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీకు నచ్చినటువంటి కేటగిరీలో మీరు రూమ్ అన్నది బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. మనకి ఆన్లైన్లో వంద రూపాయల రూమ్ కనుక బుక్ చేసుకుంటే మీరు అడ్వాన్స్గా ఐదు వందల రూపాయలు డిపాజిట్ చేసి మొత్తం టోటల్గా సిక్స్ హండ్రెడ్ రూపీస్ మీరు పే చేసినట్లయితే మీకు అకామిడేషన్ అనేది బుక్ అవుతుందండి. అదేవిధంగా మీకు వెయ్యి రూపాయల రూమ్కి గాను మీకు ఎక్స్ట్రాగా మరొక వెయ్యి రూపాయలు అంటే టోటల్గా రెండు వేల రూపాయలు డిపాజిట్ చేసి మీరైతే రూమ్ అయితే బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. రూమ్ అన్నది మనకి ఇరవై నాలుగు గంటలకు మాత్రమే ఇవ్వడం జరుగుతుందండి. మీరు రూమ్ ఖాళీ చేసిన తర్వాత మీరు ఎక్స్ట్రాగా కట్టినటువంటి అమౌంట్ ఏదైతే ఉందో అది రీఫండ్ మీ యొక్క అకౌంట్కి చేయడం జరుగుతుంది. ఫోర్ డేస్ నుండి సెవెన్ డేస్ లోపే మీకు మీరు ఎక్స్ట్రాగా డిపాజిట్ చేసినటువంటి అమౌంట్ అన్నది మీ అకౌంట్లోకి రావడం జరుగుతుంది. కాబట్టి ఎటువంటి ఇబ్బంది పడకుండా ముందుగానే ఆన్లైన్లో మే నెలకు సంబంధించి బట్టి సోమవారి యొక్క అకామిడేషన్ అదేవిధంగా దర్శన టికెట్లని ముందుగానే బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. అదేవిధంగా ఒకవేళ కొన్ని టెక్నికల్ ఎర్రర్ కనుక వల్ల మీకు కనుక అకామిడేషన్ కనుక బుక్ కాకపోయినా లేదా ఆ టైంలో మీరు చూసుకోకపోయినా కూడా ఎటువంటి ఇబ్బంది పడకుండా మీరు నేరుగా తిరుమల కొండపైకి వెళ్ళిన తర్వాత మనకి తిరుమల కొండపైన సిఆర్ఓ ఆఫీస్ ఉంటుందండి. సిఆర్ఓ ఆఫీస్ దగ్గర మీకు ఆఫ్లైన్లో అయితే రూమ్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అక్కడ మనకి ముఖ్యంగా యాభై రూపాయల రూము, వంద రూపాయల రూము, వెయ్యి రూపాయల రూము, అదేవిధంగా పదిహేను వందల వరకు కూడా మనకి ఆఫ్లైన్లో అకామిడేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. మ్యాక్సిమం మనకి నైంటీ నైన్ పర్సెంటేజ్ తిరుమల కొండపైన శ్రీవారి భక్తులందరికీ కూడా యాభై రూపాయల రూమ్ అన్నది కేటాయించడం జరుగుతుంటుందండి. మనకి రూమ్ అన్నది తిరుమల కొండపైన ఏ టైంలో మనకి చాలా ఈజీగా దొరుకుతుంది అంటే భక్తుల యొక్క రద్దీ అన్నది తక్కువగా ఉంటుంది. ఖాళీగా ఉన్నటువంటి రూములను శ్రీవారి భక్తులకు ఎప్పుడు కేటాయిస్తారు అనేటువంటి బెస్ట్ టైమింగ్ వచ్చేసి మనకి ఉదయం తెల్లవారుజామున ఐదు గంటల నుండి మనకి పదకొండు గంటల లోపు అయితే రూమ్ అన్నది చాలా ఈజీగా దొరకడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా ఈ విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోండి. ఒకవేళ కనుక మీకు రూమ్ కనుక దొరకకపోతే మనకి తిరుమల కొండపైన ఉచితంగా లాకర్ పెట్టుకునేటువంటి ప్లేస్లు కూడా అందుబాటులో ఉన్నాయండి. ఈ ప్లేస్లు అన్నది నేను తర్వాత చెప్తాను. ముందు సి సిఆర్ ఆఫీస్ దగ్గర రూమ్ అన్నది ఏ విధంగా తీసుకోవాలన్నది చెప్తానండి. మీకు మనకి తిరుమల కొండపైన సిఆర్ఓ ఆఫీస్ దగ్గర కింద గ్రౌండ్ ఫ్లోర్లో ఒక లైన్ ఉంటుందండి. మీరు ఆ లైన్ దగ్గర మీ యొక్క ఆధార్ కార్డు అదేవిధంగా మొబైల్ నెంబర్ తీసుకెళ్ళినట్లయితే మీరు అక్కడ రూమ్స్ అన్నది తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ముందుగా రూమ్ కోసం అయితే మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవాలండి. రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత మీరు ఇచ్చినటువంటి మొబైల్ నెంబర్ ఏదైతే ఉందో ఆ మొబైల్ నెంబర్కి అయితే ఎస్ఎంఎస్ అనేది రావడం జరుగుతుంది. ఈ ఎస్ఎంఎస్లో మీకు రూమ్ ఎక్కడ అలర్ట్ అయింది అనేటువంటి ఇన్ఫర్మేషన్ అందులో ఉంటుందండి. అవి వచ్చినటువంటి ప్లేస్కి అంటే మీకు వచ్చినటువంటి ఎస్ఎంఎస్ ఏదైతుందో ఎస్ఎంఎస్లో ఉన్నటువంటి ప్లేస్కి అంటే ఉదాహరణకి ఏఎన్సి అని, జిఎన్సి అని, హెచ్విసి అని, అదేవిధంగా ఎస్ఎన్సి అని ఇటువంటి నేమ్స్ అన్నీ ఉంటాయండి. మీరు ఆ ప్లేస్కి వెళ్ళి మీరు అక్కడ అమౌంట్ అన్నది మీరు అక్కడ ఆన్లైన్లో కట్టవలసి ఉంటుంది. అంటే వచ్చినటువంటి ఎస్ఎంఎస్ వచ్చినటువంటి ప్లేస్ ఒక ఉదాహరణకి జిఎన్సి దగ్గర మీకు కనుక రూమ్ కనుక వస్తే జిఎన్సి దగ్గరికి వెళ్ళిన తర్వాత అక్కడ సబ్ ఎంక్వైరీ ఆఫీసర్ ఉంటాయండి. ఈ సబ్ ఎంక్వైరీ ఆఫీసర్ దగ్గర మీరైతే అమౌంట్ అన్నది మీరు తీసుకున్నటువంటి యాభై రూపాయల రూమ్కి గాను ఐదు వందల రూపాయలు డిపాజిట్ చేయాలి. అంటే టోటల్గా ఐదు వందల యాభై రూపాయలు మీరు కట్టినట్లయితే మీకు రూమ్కి సంబంధించి బట్టి ఒక రిసిప్ట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఆ రిసిప్ట్ని తీసుకుని తాళాలు ఇచ్చేటువంటి గది అని ఉంటుందండి. మనకి రూ రూమ్ కీస్ ఇచ్చేటువంటి ప్లేస్ ఉంటుంది. మీరు అక్కడికి వచ్చి వచ్చిన తర్వాత ఈ రిసిప్ట్ని వాళ్ళకి చూసినట్లయితే డీటెయిల్స్ అన్ని కూడా ఎంటర్ చేసుకుని మీకు రూమ్ తాళాలు అయితే ఇవ్వడం జరుగుతుంది. రూమ్ అన్నది మ్యాక్సిమం మనకి ఒక ఫ్యామిలీ ఉండడానికి సరిపోతుందండి. అంటే ఫోర్ మెంబర్స్ నుండి సిక్స్ మెంబర్స్ వరకు కూడా ఒక రూమ్లో అయితే ఉండడానికి అవకాశం ఉంటుంది. మనకి యాభై రూపాయల రూమ్లో మనకి కొన్ని ప్లేస్లో అయితే మనకి జిఎన్సీ కానీ, ఏఎన్సీ కానీ, ఎస్ఎన్సీ కానీ ఇటువంటి ప్లేస్లో అయితే మనకి టోటల్గా డబుల్ బెడ్రూమ్ అయితే ఉండడం ఉంటుందండి రూమ్లో. అంటే ఒకటి మాస్టర్ బెడ్రూమ్, రెండోది ఏంటంటే ఒక చిన్న బెడ్రూమ్, అటాచ్డ్ బాత్రూమ్ కూడా మనకి అందుబాటులో ఉంటుంది. ఒక రూమ్లో వచ్చేసి మనకి రెండు మంచాలు అయితే ఉంటాయండి. అదేవిధంగా రెండు పిల్లోస్, రెండు తలగళ్ళు, అదేవిధంగా బెడ్షీట్లు, అదేవిధంగా మనకి రెండు చైర్లు, మనం రెడీ అవడానికి కావాల్సినటువంటి మిర్రరు, హాట్ వాటర్ ఫెసిలిటీ ఇవన్నీ కూడా మనకి మనం తీసుకున్నటువంటి యాభై రూపాయల రూమ్లో ఉంటాయి. కాబట్టి మీరు ఎటువంటి ఇబ్బంది పడకుండా తిరుమల కొండపైకి నేరుగా రూమ్ కనుక దొరకకపోతే సిఆర్ఓ ఆఫీస్ దగ్గరికి వెళ్ళేటువంటి ప్రయత్నం చేయండి. మనకి ఒకవేళ రూమ్ ఖాళీ చేసినప్పుడు కూడా మీరు సేమ్ ప్రాసెస్ అండి. తాళాలు అన్నవి అక్కడ తాళాలు ఇచ్చేటువంటి గది దగ్గర డిపాజిట్ చేసి వాళ్ళు ఇచ్చేటువంటి రిసిప్ట్ని పట్టుకెళ్ళి సబ్ ఎంక్వైరీ ఆఫీస్ దగ్గర ఇచ్చినట్లయితే మీరు కట్టినటువంటి ఎక్స్ట్రా అమౌంట్ ఏదైతే ఉందో అది రీఫండ్ అవడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఒక విషయం అండి, చాలామంది శ్రీవారి భక్తులు అడుగుతున్నారు, సార్ మేము రూమ్ తీసుకుని అంటే రూమ్ కోసం రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత మనకి టూ అవర్స్ నుండి త్రీ అవర్స్ లోపు అయితే మీరు ఇచ్చినటువంటి మొబైల్ నెంబర్కి అయితే ఎస్ఎంఎస్ అనేది రావడం జరుగుతుందండి. మనకి రూమ్ కోసం రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత ఒక రిసిప్ట్ అయితే ఇవ్వడం జరుగుతుంది కదండి. ఆ రిసిప్ట్ మీద నెంబర్ అయితే ఉంటుంది. ఈ నెంబర్ అన్నది మీకు ఇన్ టైంలో కనుక ఎస్ఎంఎస్ కనుక మీ యొక్క మీరు ఇచ్చినటువంటి మొబైల్కి రాలేదనుకోండి, మీరు ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, చాలామంది శ్రీవారి భక్తులు ఈ మిస్టేక్ చేయడం జరుగుతుంది. మనకి సిఆర్ఓ ఆఫీస్కి ఆపోజిట్లో అంటే ఏఆర్పి కౌంటర్ దగ్గర మనకి స్క్రీన్ అయితే ఏర్పాటు చేయడం జరిగిందండి. ఆ స్క్రీన్ మీద రూమ్కి సంబంధించిన బట్టి నెంబర్ అన్నది మనకి రన్ అవుతూ ఉంటుంది. మీరు ఆ నెంబర్ చూసుకున్నట్లయితే మీ స్లిప్ మీద ఉన్నటువంటి నెంబరు అక్కడ రన్ అవుతున్నటువంటి నెంబర్ను ఒకసారి కంపేర్ చేసుకోండి. ఒకవేళ మీ స్లిప్ మీద ఉన్నటువంటి నెంబర్ కనుక వెళ్ళిపోయింది అనుకోండి, అంటే దాటిపోయింది అనుకోండి, మీరు ఎటువంటి కంగారు పడకుండా మనకి ఏఆర్పి కౌంటర్ దగ్గర మనకి చిన్న ఏటీఎం లాంటిది చిన్న మిషన్స్ ఉన్నాయండి. అక్కడ మీ యొక్క ఈ నెంబర్ కనుక అక్కడ ఎంటర్ చేసినట్లయితే మీకు రూమ్ ఎక్కడ అలర్ట్ అయింది అన్నది దాని మీద చాలా క్లియర్గా చూపించడం జరుగుతుంది. ఒకవేళ మీకు ఎస్ఎంఎస్ కనుక కొన్ని టెక్నికల్ ఎర్రర్ వల్ల కనుక రాకపోతే ఆ స్క్రీన్ మీద మీరు కనుక ఫోటో తీసుకుని అక్కడ వచ్చినటువంటి ప్లేస్కి మీరు చూపించినట్లయితే వాళ్ళు దాని మీద ఎంటర్ చేసి మీకు రూమ్ అన్నది వాళ్ళు ఇవ్వడం జరుగుతుంది. టెక్నికల్ ఎర్రర్ వల్ల కనుక ఎస్ఎంఎస్ రాదని కొంతమందికి రాని వాళ్ళు ఈ యొక్క స్టెప్ను మట్టుకి ఖచ్చితంగా ఫాలో అవ్వండి. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా చెక్ చేసుకోవడం మంచిది. మనకి ఏఆర్పి కౌంటర్ దగ్గర మనకి స్క్రీన్స్ అన్నది అందుబాటులో ఉంటాయి. మీరు ఇచ్చినటువంటి రిసిప్ట్ నెంబరు అక్కడ ఉన్నటువంటి నెంబర్ అన్నది మీరు టాలీ చేసుకుని ఎప్పటికప్పుడు టాలీ చేసుకోండి. టూ అవర్స్ తర్వాత కనుక మీకు ఎస్ఎంఎస్ రాకపోతే ప్రతి ఒక్కరు కూడా మీరు చెక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. లేదనుకుంటే రూమ్ కనుక దాటిపోతే మీకు కనుక రూమ్ అయితే అలర్ట్ చేయరండి. ఎందుకంటే మీరు ఎస్ఎంఎస్ వస్తుందని ఎదురు చూస్తూ ఉంటారు, కానీ ఎస్ఎంఎస్ రాదు. దానివల్ల ఏంటంటే మీరు తర్వాత మీరు అక్కడ ఉన్నటువంటి ఎంక్వైరీ ఆఫీస్కి వెళ్ళి చెక్ చేయించిన తర్వాత మీకు రూమ్ అలర్ట్ అయ్యి అరగంట అవుతుందండి, గంట అవుతుంది, టూ అవర్స్ అవుతుంది అన్నప్పుడు మనకు రూమ్ అన్నది ఆటోమేటిక్గా క్యాన్సిల్ అవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా విషయం గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా తిరుమల కొండపైన కూడా మనకి ఉచితంగా మనకి లాకర్ ఇచ్చేటువంటి ప్లేస్లు కూడా అందుబాటులో ఉన్నాయండి. సిఆర్ఓ ఆఫీస్ దగ్గర నుంచి మనకు ఒక యాభై మీటర్ల దూరంలో మనకి యాత్రి సదన్ ఉందండి. యాత్రి సదన్ దగ్గర మనకి ఉచితంగా లాకర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. మీకు ఆధార్ కార్డుని చూపించి మీరు అక్కడ లాకర్ అయితే తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. అక్కడ కూడా మీరు రెడీ అవ్వడానికి వెళ్తారు కాబట్టి మీకు హాట్ వాటర్ ఫెసిలిటీ కానీ, అదేవిధంగా ఒక ఏంటి ఒక లాకర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఆ లాకర్లో మీ యొక్క లగేజ్ని పెట్టుకోవచ్చు. అదేవిధంగా మీరు తలనీలాలు సమర్పించడానికి కానీ, అదేవిధంగా స్వామివారి యొక్క అన్నప్రసాదం కౌంటర్ దాని ముందే ఉంటుందండి అక్కడ. అదేవిధంగా బాత్రూమ్ కానీ, మీరు పడుకోవడానికి కానీ, విశ్రాంతి తీసుకోవడానికి కానీ సకల సదుపాయాలు కూడా మీరు ఎక్కడైతే లాకర్ తీసుకుంటారో అక్కడ అందుబాటులో ఉంటాయండి. అదేవిధంగా తిరుపతి నుండి తిరుమల కొండపైకి వచ్చిన తర్వాత బాలాజీ బస్ స్టాండ్ ఉంటుందండి. బాలాజీ బస్ స్టాండ్కి పక్క బిల్డింగే మనకి పద్మనాభ నిలయం అండి. పద్మనాభ నిలయంలో కూడా మనకి ఉచితంగా లాకర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మనకి ఈ యాత్రి సదన్ కొంచెం దాటిన తర్వాత పిఎస్సి టూ కూడా మనకి అందుబాటులో ఉందండి. అదేవిధంగా రామ్ బగీచా బస్ స్టాండ్ దగ్గరలో కూడా పిఎస్సి టూ కూడా మనకి దగ్గరలో అక్కడ కూడా ఒక పిఎస్సి సెంటర్ కూడా ఉంది కాబట్టి ఉచితంగా లాకర్ ఇచ్చేటువంటి ప్లేసు అక్కడ కూడా మీరు ఉచితంగా లాకర్ అయితే తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి తిరుమల కొండపై వెళ్తున్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరు కూడా ఇబ్బంది పడకుండా మీరు సిఆర్ఓ ఆఫీస్ దగ్గర ఆఫ్లైన్ రూమ్ తీసుకునేటువంటి ప్రయత్నం చేయండి. రూమ్ కనుక దొరకకపోతే ఉచితంగా లాకర్ను తీసుకునేటువంటి ప్రయత్నం చేయండి. అక్కడ తిరుమల కొండపైన రూమ్స్ అన్నది ఎవరికి ఇస్తారని అడుగుతున్నారని శ్రీవారి భక్తులు. తిరుమల కొండపైన రూమ్స్ అన్నది మనకి ముఖ్యంగా పద్దెనిమిది సంవత్సరాలు దాటిన వారు అందరికీ కూడా రూమ్స్ అన్నది ఇవ్వడం జరుగుతుందండి. అదేవిధంగా ఇద్దరు రూమ్ కోసం మినిమం ఇద్దరు ఉండాలండి. ఇద్దరు కన్నా పైన ఎంతమంది ఉన్నా కూడా మీకు రూమ్ అన్నది ఇవ్వడం జరుగుతుంది. రూమ్ ఎవరికి ఎవరు అనేటువంటి విషయానికి వస్తే పెళ్ళి కానీ అబ్బాయి కానీ అమ్మాయి కానీ జంటకి వెళ్తే వీళ్ళకైతే రూమ్ అన్నది ఎవరండి. అదేవిధంగా పద్దెనిమిది సంవత్సరాల లోపు ఉన్నటువంటి పిల్లలకు కూడా రూమ్ అయితే ఎవరు. అదేవిధంగా మనకి ఒక నెల లోపు మళ్ళీ రూమ్ కోసం ట్రై చేసినా కూడా వీళ్ళకి కూడా రూమ్ అన్నది ఇవ్వరు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని రేపు మే నెలకు సంవత్సరం బట్టి సోమవారి దర్శన టికెట్లు, అదేవిధంగా అకామిడేషన్ అన్నది మీరు ముందుగా ఆన్లైన్లో బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. అదేవిధంగా మనకి రేపు ఫిబ్రవరి నెల ఇరవై ఐదో తారీఖున ఉదయం పది గంటలకి మనకి మార్చి నెలకు సంవత్సరం బట్టి శ్రీవారి యొక్క శ్రీ శ్రీనివాస దివ్య అనుగ్రహ హోమానికి సంబంధించి బట్టి స్వామివారి యొక్క దర్శన టికెట్లు కూడా మనకి ఆన్లైన్లో బుక్ చేసుకోవడానికి అవకాశం ఉందండి. రేపు మార్చి నెలకు సంబంధించి బట్టి స్వామివారి యొక్క మూడు వందల రూపాయల దర్శన టికెట్ అని చెప్పాలి దాన్ని. అంటే శ్రీనివాస దివ్య అనుగ్రహ హోమం టికెట్ అన్నది మనకి వెయ్యి రూపాయలు ఉంటుందండి. ఈ హోమం కంప్లీట్ అయిపోయిన తర్వాత శ్రీవారి భక్తులందరికీ కూడా మూడు వందల రూపాయల దర్శన టికెట్ ద్వారా శ్రీవారిని దర్శించుకోవడానికి అవకాశం కల్పించడం జరుగుతుంది. కాబట్టి ఇందులో హోమం టికెట్ అన్నది మనకి ఇద్దరికి కలిపి ఇవ్వడం జరుగుతుందండి. భార్య భర్త పాల్గొనవచ్చు, స్నేహితులు పాల్గొనవచ్చు, బంధుమిత్రులు ఎవరైనా సరే పాల్గొనడానికి అవకాశం ఉంటుంది. సింగిల్గా మనకి శ్రీనివాస దివ్య అనుగ్రహ హోమం టికెట్ అన్నది ఇవ్వరండి. మనకి ఇది తిరుపతిలో అలిపిరి దగ్గరలో మనకి గో ప్రదక్షిణశాల దగ్గర ఈ హోమం అయితే జరుగుతుంటుందండి. మనకి ఆన్లైన్లో ముందుగానే బుక్ చేసుకోవడానికి కూడా అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క రేపు మార్చి నెలకు సంబంధించి బట్టి స్వామివారి యొక్క శ్రీనివాస దివ్యానుగ్రహ వామనకు సంబంధించి బట్టి మూడు వందల రూపాయల స్పెషల్ ఎంట్రీ దర్శనం కూడా అందులోనే ఇంక్లూడ్ అయి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. మనకి టోటల్గా అయితే శ్రీ వామన్ టికెట్ వచ్చేసి వెయ్యి రూపాయలు, ఇద్దరికి కలిపి మూడు వందల రూపాయల దర్శనం టికెట్ ప్లస్ మూడు వందల రూపాయల దర్శనం టికెట్ టోటల్గా సిక్స్ హండ్రెడ్, మొత్తం టోటల్గా కంపేర్ చేసి కూడా టికెట్ అన్నది పదహారు వందల రూపాయలు అవుతుందండి మనకి శ్రీవారి యొక్క వామన్ టికెట్తో కలిపి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకునేటువంటి ప్రయత్నం చేయండి. తిరుపతిలో అలిపిరి దగ్గరలో కూడా మనకి శ్రీనివాస దివ్య అనుగ్రహ వామం కూడా టికెట్లు ఆఫ్లైన్లో కూడా ఇవ్వడం జరుగుతుందండి. ఆఫ్లైన్లో కూడా మీరు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. అక్కడ తెల్లవారుజామున ఐదు గంటల నుంచి కూడా స్వామివారికి ఈ వామన్ టికెట్లు ఇవ్వడం జరుగుతుంది. కాకపోతే అక్కడ ఒక లిమిట్ ఉంటుందండి. మనకి యాభై టికెట్ల నుండి వంద టికెట్ల లోపే మనకి ఆఫ్లైన్లో కూడా మనకి ఈ వామన్ టికెట్లు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఎటువంటి దర్శన టికెట్ లేకుండా తిరుమల వెళ్తున్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో మీరు అక్కడ తిరుమల అలిపిరి దగ్గర ఈ వామన్ టికెట్లు కూడా తీసుకునేటువంటి ప్రయత్నం చేయండి. అదేవిధంగా మనకి అకామిడేషన్ అన్నది కూడా మీరు ముందుగా ఈ శ్రీనివాస దివ్యానుగ్రహము టికెట్ బుక్ చేసుకున్న వారికి అకామిడేషన్ అన్నది ఆన్లైన్లో బుక్ చేసుకోవడానికి లేదండి. మీరు నేరుగా తిరుమల కొండపైకి వెళ్ళిన తర్వాత సిఆర్ఓ దగ్గర అకామిడేషన్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఈ విషయాన్ని మిత్రులందరూ కూడా గుర్తుపెట్టుకునేటువంటి ప్రయత్నం చేయండి. అదేవిధంగా మొట్టమొదటిసారిగా మన bhakthi margam ఛానల్ ఎవరైతే చూస్తున్నారో మీరు అందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీకు అభిప్రాయాన్ని తప్పనిసరిగా కామెంట్ చేయండి. ఓం నమో వెంకటేశాయ.